Hello O L S I, good afternoon. చూడండి లీడర్స్, ఇది మిర్చి పంట, పచ్చిమిర్చి. లాస్ట్ ఒక టూ వీక్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఈ నార చాలా వరకు చనిపోయింటే మళ్ళీ కొత్త పిలక తెచ్చి నాటినాడు నార. ఆ పక్కన కొంచెం పెద్దగా ఉంది పంట, అది ఫస్ట్ నాటినాడు, ఇది వెనుక నాటినాడు. సో రెండు చాలా డిఫరెన్స్ అనిపించాయి అన్నమాట. సో దాంతోపాటు రావాలి అని రైతు సజెషన్స్ అడుగుతుంటే మనం పక్క రైతుకు వాడిపించినాము మిరపకు అండ్ ఉల్లికి. ఆయన సజెషన్స్ ఇస్తే ఈయన మనకు కాంటాక్ట్ అయ్యాడు. తర్వాత మనం ఇచ్చాము గోల్డ్ ఈల్డ్ స్ప్రే చేయించినాము, గ్రాన్యువల్స్ చుట్టూ సాలకి వేయించినాము. సో జస్ట్ టూ వీక్స్కి రిజల్ట్ ఉంది. సో చెట్టు చూడండి, వీటి యొక్క కాయ కానీ చిన్న చెట్టే ఇది. మేము వచ్చినప్పుడు ఇంత గ్రోత్ లేకోకుండే చెట్టు ఇప్పుడు చూడండి కాయ పొత్తు బాగా నిండు నిండి ఉంది అండ్ గుబురు కూడా బాగా వచ్చింది, కొమ్మ శాతం బాగా పెరిగింది. సో ఈ విధంగా రైతులు కూడా అడిగి తెలుసుకుందాము ఆయన మాటలు ఎలా అనిపించిందో. ఓకే, రైతు వచ్చేసి సో శాంసన్ శాంసన్ సారు, ఒకసారి ఆయన మాటలు తెలుసుకుందాం మనం.
Samsung.
చెప్పండి సార్.
సార్, మేము ఈ నే- ఈ పంట నాటి నలభై ఐదు రోజులు యాభై రోజులు దాకా అవుతుంది. ఫస్ట్ ఇది గ్రాన్యువల్స్ వేసుకోముందు, సరలు కలసక ముందు మా పంట వచ్చేసి అక్కడ ఒక కెళ్ళి బాగా పెరగడము, మరొక కెళ్ళి భాగము చిన్నగా ఉంది, చెట్టు గ్రోతింగ్ లేకపోవడం, ఎదుగుదల అయిపోవడం, అట్లా ఉన్నప్పుడు సారోలు కలిసి మా దగ్గరికి వచ్చినప్పుడు మేము సారోల మాట నమ్మి గ్రాన్ గ్రాన్యువల్స్ వేసుకున్నాం. ఎకరాకు ఒక ప్యాకెట్ లెక్క ఆ, వేసుకున్నప్పుడు ఆ, అలాగనే స్పేర్ మందు ఉడక వేయడం జరిగింది.
హ్యూమర్ రిచ్ గ్రాన్యువల్స్
మేము వేసుకున్నాక మంచి రిజల్ట్ వచ్చింది. చేను అయితే ఆ, చెట్టు పెరిగి బాగా ఏపు పెరిగింది, కాయలు పూత రావడానికి బాగా మందు పనిచేసింది. ఈ మందు వల్ల మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఇగురు కూడా బాగా వస్తున్నాయి చూడండి.
ఈగులు కూడా బాగా వచ్చినాయి, ఈగులు బాగా వచ్చినాయి. చెట్టు ఆ మొదటి పంటకు ఈ పంటకు రెండు వీకులు అయి వీకులు అయింది, సమానంగా అయింది.
ఈక్వల్ ఈక్వల్ అయిపోయింది, సమానంగా అయింది.
ఎనికలేసిన పంటకు ముందేసిన పంటకు సమానంగా పెరిగింది బాగా నీట్గా.
ఓకే
మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, మంచి రిజల్ట్ వచ్చింది. ఈ మందులు ఎవరైనా ఏ పంటకైనా ఎక్కడైనా వాడుకోవచ్చు.
ఓకే,
మేము వేసి అనుభవంతో చెప్తున్నాం.
thank you so much అన్న.
Thank you so much.
అంటే మీకైతే మంచి జరిగింది కదా, ఏ రైతుకైనా చెప్పొచ్చా, ఏ పంటకైనా ఇవ్వచ్చా?
ఆ మంచి జరిగింది. ఏ రైతుకైనా చెప్పొచ్చు, ఏ పంటకైనా వేసుకోవచ్చు.
Thank you, thank you so much అన్న for your thank you good valuable feedback.